ఒక పక్కన ప్రైవేట్ రంగం, మరో పక్కన ప్రభుత్వ రంగం, రెండింటిని కూడా సర్వనాశనం చేసి కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అవి కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి పదే పదే తన తండ్రి అవినీతితోటి స్థాపించుకున్నటువంటి ఒక పత్రిక, ఒక ఛానల్ ద్వారా ప్రచారం చేశాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో పది లక్షల కోట్ల పెట్టుబడులతోటి ప్రైవేట్ రంగంలో దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ రంగంలో దాదాపుగా డిఎస్సిని కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా కానీ ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం కలిపి పది లక్షల ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి వచ్చాక పెరిగిపోయినటువంటి అవినీతి వల్ల కానీ, పెంచినటువంటి కరెంటు ఛార్జీల వల్ల కానీ, పెంచినటువంటి కరెంటు కోతల వల్ల కానీ ఈరోజు వరకు ఒక పరిశ్రమ రాలా, ఒక ఉద్యోగం రాలా. ఈ ముఖ్యమంత్రి ఒక పరిశ్రమ, ఒక ఉద్యోగం తీసుకురాకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, విద్యార్థులు మొత్తం కూడా నిరాశ నిస్పృహతోటి అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవటం జరిగింది. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో సుమారుగా నాలుగు వందల యాభై మంది యువకులు ఆత్మహత్యలు చేసుకోవటం జరిగింది. నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, నేను అడుగుతున్నా ఈ కోడికత్తి ముఖ్యమంత్రిని, పరిశ్రమలో పెట్టుబడులు తీసుకురావాల్సినటువంటి ఈ కోడిగుడ్డు మంత్రిని అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు తీసుకొచ్చినటువంటి కంపెనీల పేర్లు చెప్పగలరా? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల హయాంలో ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినటువంటి కంపెనీల గురించి, పెట్టుబడుల గురించి, ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి చర్చించడానికి మేము సిద్ధం. కానీ ఈ రోజున మీరు చేస్తున్నటువంటి అవినీతి వల్ల, మీరు భయపెడుతున్నటువంటి వాటి వల్ల లులు గ్రూప్ వెనక్కిపోయింది, ఫ్రాంక్లిన్ టెంపుల్ టెంపుల్టన్ వెనక్కిపోయింది, రిలయన్స్ వెనక్కిపోయింది, అమర్ రాజా వెనక్కిపోయింది. శాంతాడన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎప్పుడో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి విశాఖపట్నంలో హెచ్ఎస్బిసి కంపెనీ కూడా పక్క రాష్ట్రానికి తరలిపోయినాయి. నేను అడుగుతున్నా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ మంత్రుల్ని, మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాలలో, మీ ప్రాంతాలలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే మీకు కనపడట్లేదా అని అడుగుతా ఉన్నా. నిరుద్యోగుల ఆకలి కేకలు మీకు వినపడట్లేదా అని అడుగుతా ఉన్నా. నిరుద్యోగులు మీరు మీ నిర్ణయాల వల్ల వాళ్ళ బతుకులు ఛిద్రమవుతా ఉంటే మీకు కనపడట్లేదా అని నేను అడుగుతా ఉన్నా.
ఆరు నెలల్లో మంచి పేరు తీసుకొచ్చుకుంటారని చెప్పేసి ప్రమాణ స్వీకారం సందర్భంగా మాట్లాడినటువంటి ఈ ముఖ్యమంత్రి ఎందుకు ఒక పరిశ్రమ తీసుకురాలేదని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఒక డిఎస్సీ లేకపోయావని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఒక group one, group two, group three post వేయలేకపోయావని నేను అడుగుతా ఉన్నా. దేశ విదేశాలు తిరిగి చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు శ్రమించి కాలుకు బలపం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొస్తే నువ్వు తీసుకున్న నిర్ణయ నిర్ణయాల వల్ల, నువ్వు చేస్తున్నటువంటి అవినీతి వల్ల, నువ్వు చేస్తున్నటువంటి దాడులు దౌర్జన్యాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి దాదాపుగా ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వెనక్కిపోవటమే కాకుండా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అరవై వేల కోట్ల ఎఫ్డిఐలు తీసుకొచ్చి కేంద్రం వాటాలో మన రాష్ట్రాన్ని పద్నాలుగు పాయింట్ ఏడు శాతానికి నింపి జాతీయ స్థాయిలో ఎఫ్డిఐలు తీసుకొచ్చిన దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండో స్థానంలో నిలిపాడు. నువ్వేం చేసావు అధికారంలోకి వచ్చిన తర్వాత? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్థానం పదకొండవ స్థానానికి వెళ్ళిపోయింది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, నోటిఫికేషన్ లేవు, ప్రభుత్వ రంగం పక్కన పెట్టావు, ప్రైవేట్ రంగాన్ని పక్కన పెట్టావు. ప్రశ్నిస్తున్నటువంటి నిరుద్యోగుల మీద మాత్రం అక్రమ కేసులు పెడతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రిని, ఈ మంత్రులను అడుగుతా ఉన్నా, మీరు దొంగ ఓట్ల పైన పెట్టినటువంటి శ్రద్ధ కానీ, రిషికొండకు గుండు కొట్టేటువంటి విషయంలో పైన పెట్టినటువంటి శ్రద్ధ కానీ, లేకపోతే మీరు అవినీతి పైన పెడుతున్నటువంటి శ్రద్ధ కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనల మీద ఎందుకు పెట్టలేకపోతున్నారని నేను అడుగుతా ఉన్నా. స్టడీ సర్కిల్ని నిర్వీర్యం చేశారు, ఏపీపీఎస్సీని తాడేపల్లి ప్యాలెస్ లాగా మార్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క ఉద్యోగం తీసుకురాలా, ఒక్క ఉపాధి అవకాశాన్ని తీసుకురాలా. నిరుద్యోగులు మొత్తం ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, నిరాశ నిస్పృహలతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి, ఈ జిల్లా మంత్రులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, వారి తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్తారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మేము అన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఇన్ని పెట్టుబడులు తీసుకొచ్చాం, అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు వేసామని చెప్పేసి నమ్మబలికేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ మంత్రులకు కానీ, శాసనసభ్యులకు కానీ, సలహాదారులకు కానీ సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను ఒకటే సవాల్ విసురుతా ఉన్నా.
మీరు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు మీరు ప్రభుత్వ రంగంలో భర్తీ చేసినటువంటి ఉద్యోగాలపైన, ప్రైవేట్ రంగంలో మీరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమల పైన, ప్రైవేట్ రంగంలో మీరు తీసుకొచ్చినటువంటి పెట్టుబడుల పైన, ప్రైవేట్ రంగంలో మీరు కల్పించినటువంటి ఉద్యోగ అవకాశాలపైన, ప్రైవేట్ రంగంలో మీరు కల్పించినటువంటి ఉపాధి అవకాశాలపైన మేము చర్చకు సిద్ధం. లోకేష్ బాబు గారు రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేస్తూ ప్రతిరోజు వైసీపీ నాయకుల్ని నాయకులకు సవాలు విసిరారు. దాదాపుగా తొంభై సభల్లో సవాలు విసిరారు. నిరుద్యోగులతోటి, విద్యార్థులతోటి హలో లోకేష్ లాంటి కార్యక్రమాలు నిర్వహించిన సందర్భంగా సవాలు విసిరారు. తెలుగుదేశం పార్టీ హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీలపైన, పరిశ్రమల పెట్టుబడులపైన సవాలుకు సిద్ధం, చేతనైతే సవాలు స్వీకరించండి, చర్చకు రండి అని అడిగితే తోక ముడుచుకొని పారిపోయినటువంటి ఈ మంత్రులు ఒక్కరోజు కూడా సమాధానం చెప్పలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం సాక్షిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కోడిగుడ్డి మంత్రిని ఆహ్వానిస్తా ఉన్నా, టైం చెప్పండి, ప్లేస్ చెప్పండి. నిరుద్యోగుల తరపున, రాష్ట్రంలో యువత తరపున నేను చర్చకు సిద్ధం, మీరు సిద్ధమని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఒక్క ఛాన్స్ అనేటువంటి మాటలు నమ్మి ఓటు వేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పూట కూడా నిరుద్యోగుల పక్షాన కానీ, యువత పక్షాన కానీ, విద్యార్థుల పక్షాన కానీ ఈ ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఆలోచించలేదు. నాలుగున్నర సంవత్సరాలు పోరాటం చేశాం, మరొక మూడు నెలలు పోరాటం చేద్దాం. ఈ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, ఈ ప్రభుత్వం వచ్చాక నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేసింది, యువతను నిర్లక్ష్యం చేసింది, విద్యార్థులను నిర్లక్ష్యం చేసింది. కాబట్టి మరొక మూడు నెలలు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేద్దాం. తప్పకుండా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా నారా లోకేష్ బాబు గారి యువగళంలో విద్యార్థులకు, యువతకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తారని చెప్పేసి ఈ విద్యార్థులకి, యువతకి, నిరుద్యోగులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నిరుద్యోగులకు మనోధైర్యం కల్పించడం కోసం, నిరుద్యోగులకు ఆర్థిక ధైర్యం కల్పించడం కోసం నిరుద్యోగ భృతిని ప్రవేశపెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ అని తీసుకొచ్చారు.
నిరుద్యోగుల మొత్తానికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. కానీ ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ నిర్లక్ష్యం చేశారు, నిరుద్యోగ భృతి కార్యక్రమాన్ని ఆటకెక్కించారు. కానీ రేపు మళ్ళా లోకేష్ బాబు గారు యువగళంలో ప్రకటించారు. యువగళం పేరిట నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందజేస్తా అన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో తీసుకో కల్పిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రతి పోస్టును కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఇప్పటికే లోకేష్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా కూడా నిరుద్యోగులు, యువత, విద్యార్థులు అందరం కూడా కలిసి కలిసి కట్టుగా, కలిసి జట్టుగా ఏ కార్యాచరణకు పిలుపునిచ్చినా కూడా పాల్గొని ఈ ప్రభుత్వాన్ని ఓడిద్దామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.